Hi hello our gardener Sujatha, welcome to S.P.Garden. ఇవాళ అయితే కొన్ని హార్వెస్ట్లు అలాగే ఒక బాహుబలి మొక్కనైతే మార్చానండి. అది menthulu ఇవన్నీ చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ప్లీజ్ నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. లైక్స్ ఇవ్వట్లేదు ఎవరు. చూసారా అసలు ఎన్ని పూలు పూసినాయి అంటే మొత్తం చెట్టు అంతా పూసేసినాయి. ఆల్రెడీ వాయిస్ ఇచ్చాను కానీ చాలా చాలా శబ్దాలు ఉన్నాయన్నమాట, అందుకని చెప్పేసి మొత్తం రిమూవ్ చేసానండి. ఇదిగోండి చుక్క కూర దగ్గర దగ్గర 5-6 సంవత్సరాల తర్వాత వచ్చిందనే చెప్తా నేను. అంతకుముందు కింద పెట్టేదాన్ని, అది ఎలా వచ్చేదంటే ఒక్కొక్కటి తోటకూర కాడలంతంత లావు అయ్యేదన్నమాట చుక్కకూరే. అసలు చుక్కకూర అంతంత అవ్వడం ఎప్పుడైనా చూస్తే కమెంట్ చేయండి. ఈ చుక్కకూర అనేది కొంచెం పులుపు ఉంటుందండి, పుల్లగా ఉంటుంది. దీన్ని కొంచెం అయితే పెసరపప్పులో వేసుకున్నాం అనుకో, మనం చింతపండు కానీ నిమ్మకాయ కానీ వేసుకునే పని ఉండదు నాకు తెలిసినంత వరకు. అలాగే ఇప్పుడు ఇది గోంగూర ఎలా అయితే పచ్చడి చేసుకుంటున్నామో ఈ చుక్కకూర కూడా అలాగే పచ్చడి అయితే చేసుకోవచ్చు, బాగుంటుంది. మనకి కావలసినటువంటి ఫోలిక్ యాసిడ్ అనేది ఆకుకూరల నుంచి వస్తుందని మనకు ఆల్రెడీ తెలుసు కదా, అలా అన్నమాట. ఈ ఇయర్ ఆకుకూరలో 3 రకాలు ఉన్నాయి. ఇగోండి ఇక్కడైతే గోరుచిక్కుళ్ళు ఉన్నాయి. ఇవి ఎన్నో రావట్లేదండి, జస్ట్ ఒక పిడికిడన్ని వస్తున్నాయి అన్నమాట. ఇంకేం చేస్తాం, అయ్యో ఒకటి కదా. అప్పుడేమో రావటం లేదు కాయట్లేదు అని తక్కువ పెట్టి ఒక దాంట్లోనే పోసేసాను. ఇవేమో వచ్చిన ఇంతవరకునేమో ఒక పిడికిడి వస్తున్నాయి అన్నమాట. గుప్పెడు వస్తే ఏం పర్లేదు, పిడికిడి వస్తున్నాయి. ఈ గోరుచిక్కుడు ఈ ఇయర్ 2 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాల తర్వాత ఈ ఇయర్ వచ్చినాయి అన్నమాట. మొక్క కూడా చాలా ఈజీగా పెరుగుద్ది. దీనికి కూడా మిల్లీ బగ్స్ ఎక్కువ పడతాయండి. పేను బంక అంటాం కదా, పేను బంక అనేది బాగా పడుద్ది. అలాగే ఇనుము దోత లోపం అనేది ఎక్కువగా వస్తుంది అన్నమాట. మనం పోషకాలు ఇస్తూ ఉంటే ఏమీ అవ్వదు. మ్యాక్సిమం నేనైతే ఇంట్లో వర్మీ కంపోస్టే ఇస్తున్నాను. ఇదైతే menthulu, ఇది మనకి రైస్ కుక్కర్ ఉంటుంది కదా, రైస్ కుక్కర్లో పాడైపోయిన తర్వాత ఆ పళ్ళాలు దాని లోపల ఇచ్చిన గిన్నెలన్నీ వేస్టే కదా అవి. ఇవి ఐరన్ సేఫ్లకి కింద మనం ఫ్లోర్కి అనుకోకుండా పెడతాం కదా ఫైబర్వి అవన్నమాట. వీటిల్లో కూడా అయితే నేను menthulu వేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి వేసాను, క్రాప్ తీసుకున్నాను కదా, ఈ రెండోసారి వేసాను అనమాట. అయితే ఈ మట్టి మార్చానండి, ఎర్రమట్టి అనమాట. ఎర్రమట్టి చూసారా అసలు మీరు గమనించండి, మనం మామూలుగా నల్లమట్టి అనుకోండి, గట్టిగా దాన్ని కొంచెం బాగా ఎండబెట్టి ఏదన్నా ఒక చిన్న గడ్డ పలుకు కానీ అలాగా కొంచెం గట్టిగా కొడితేనే కానీ గడ్డలు అనేవి చితికే కాదు. కానీ ఇవి చక్కగా చేతితోటే అయితే ఏదన్నా ఉండలాగా ఉన్నా చేతితో మనం ఇలాగా పొడి చేస్తే అయిపోతుంది.
సో అది అన్నమాట మట్టి తేడా ఏంటంటే, ఈ మట్టి స్వతహాగానే పోరస్గా ఉంటుంది, మన నల్ల మట్టి అనేది కొంచెం జిగురు ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని ఈ బురద నేలల్లో అనేది కూరగాయలు పండడం తక్కువ పండుతాయి అన్నమాట. ఇదైతే మీరు గమనించితే ఆ విషయం మీకు కూడా అర్థమవుద్ది. ఎవరైనా గార్డెన్ మొదలు పెట్టేవాళ్ళు సాయిల్ అనేది మంచిగా రెడీ చేసుకుని గార్డెన్ చేసుకోండి. ఇక్కడైతే కొబ్బరి చిప్పలు మనం వాడేసిన తర్వాత ఉంటాయి కదా, దాంట్లో కూడా అయితే నేను ట్రయల్ కింద వేశాను. ఈ వీడియో వచ్చేసరికి ఆల్రెడీ ఇక్కడ ఒక చిందరవందర గందరగోళం జరిగిపోయింది, అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడికి ఈ వీడియో లెంతీ అయిపోయింది అనమాట. అందుకని ఇది కొంచెం మనకి 2-3 ఇంచెస్ మట్టేనండి. అందుకని చెప్పేసి నేను ఇలా అయితే కొంచెం అంత బాటిల్కి హోల్ పెట్టుకుని వాటర్ అనేది చేస్తున్నాను అనమాట. ఇది కింద కదా, మనకి వాటర్ can అనేది పైన ఉంటుంది, కింద ఏం చేయాలా అని ఆలోచిస్తే ఈ ఐడియా వచ్చి దీనికి ఇలా ఒక హోల్ అనేది పెట్టి చేశాను. ఈ ఆల్రెడీ ప్రీవియస్లో మీరు చూసారు కదా బాటిల్స్, దాంట్లో కూడా అయితే మెంతులు వేసాను అనమాట. మెంతులు మాత్రం చాలా సాటిస్ఫైగా వచ్చినాయి అండి నాకైతే. ఈ బాటిల్స్ ఈ వేసిన మెంతులు ఏం జరిగింది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడైతే కాకరకాయలు ఉన్నాయి చూడండి. ఈ కాకరకాయలకి ఏం చేస్తానంటే, ఈ పాదు అనుకోకుండా వచ్చింది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఆ మట్టి అనేది ఎలుకలు ఉన్నాయని చెప్పా కదా, ఎలుకలన్నీ తవ్వేసినాయి అనమాట. అందుకని కాయలు సరిగా రావట్లా. దానికి కొంచెం మట్టి అది తోసి వాటర్ అనేది ఇచ్చి కొంచెం వర్మీ కంపోస్ట్ ఇచ్చి, మన ఇంట్లో మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు, కూరగాయ నీళ్ళు అలాంటివన్నీ కూడా ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత సైజు ఇది ఆకులు చాటును ఉన్నాయండి, కనిపించలేదు. దాచుకుంటుంది చెట్టు అంటారు కదా, కాకరపాదు దాచేసుకుందనమాట. ఇదైతే రిపోర్ట్ చేస్తున్నాను. అలాగే సాయిల్ కూడా మార్చానండి. అదిగోండి బాహుబలి మొక్క తీసేసా. ఇది యాక్చువల్గా లక్ష్మణ ఫలం అనమాట. ఇది అంతా చక్కగా మట్టి కూడా బాగానే ఉంది, మార్చాల్సిన పని ఏం లేదు. కానీ లక్ష్మణ ఫలానికి ఎక్కువ ఇది కావాలి కదా, విడ్త్ కానీ హైట్ కానీ ఎక్కువ కావాలి కదా. సరే ప్రస్తుతం అయితే నేను దానికి వేరే కంటైనర్ ఇవ్వాలి. ఇప్పుడు మరీ మట్టి లేదని చెప్పేసి కొంచెం ఎర్ర మట్టి అనేది తీసుకున్నా. దీంట్లో మీకు ఆల్రెడీ తెలుసు కదా, అడుగున రాళ్ళు పెట్టి కొంచెం చెత్త వేసి అలా చేస్తానని చెప్పేసి. ఇదైతే మనకి ఈ డబ్బా పెద్ద డబ్బానే, ఇంకొక 2 సంవత్సరాలు ఉంచొచ్చు అనిపించింది అనమాట. లేకపోతే దీనికి మంచిగా ఇదిద్దాం అనేసి ప్లాన్లో ఉన్నా, అది కాదులే అని ఇప్పుడైతే కొంచెం ఈ ఎర్రమట్టి దాంట్లో వర్మీ కంపోస్ట్ కలిపాను. కలిపి అయితే అడుగున ఒక 4-5 ఇంచుల వరకు అయితే పోసానండి. పోసి ఈ స్టాండ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఎవరైనా మొక్కలు మార్చాలి అనుకుంటే ఈ సీజన్లో మార్చేసుకోండి, మళ్ళీ వేసవకాలం వచ్చాక మార్చకండి. ఫిబ్రవరి నుంచే మనకి ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, సో అందుకని ఈ లోపే అయితే మార్చేసుకోండి. ఇగోండి అడుగున మట్టి అది అయితే కొంచెం అంతా తీసేసుకుంటున్నా, ఎందుకంటే ఆ మట్టి కూడా బాగానే ఉంది కానీ కొంచెం తీసుకుని పెడితే మంచిది కదా. అది పాత మట్టే కాబట్టి కొంచెం తీసి మళ్ళీ మనం ఆ మట్టిలో వర్మి కంపోస్ట్ అవి కలిపి ఒక 2 రోజులు తీసేసిన మట్టిని ఎండబెట్టి మళ్ళీ కొంచెం వర్మి కంపోస్ట్ అలాగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ కలుపుకుని దాన్ని రీయూజ్ చేసుకోవచ్చు. మట్టి అస్తమాట కొనాల్సిన పని లేదండి, ఒక్కసారి కొంటే చాలన్నమాట. బాహుబలి మొక్క అయితే సెట్ అయిపోయింది. ఈ వీడియో అయితే నేను ఇవాళ పెడుతున్నాను కదా, 2 డేస్ బ్యాక్. ఇది ఇంచుమించు ఈ రీపోర్ట్ చేసి 4 రోజులు అయిపోయింది. ఇప్పటికి సర్వే అయ్యింది, ఏమి మొక్క అయితే వాటికి రాలేదండి. మరి మళ్ళీ వీడియోస్లో అయితే ఏమన్నా జరిగితే మాత్రం చూపిస్తా. ఇది లక్ష్మణ ఫలం, చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగిన మొక్క కదా, అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నాను. ఇలాగే ఇంకోటి కోకోపీట్లో పెట్టాను పైన, అదైతే సర్వైవ్ అవ్వలేకపోయిందండి. పైన పెట్టా కదా, ఏదో మొత్తానికి మనం ఏదైనా ఒక మొక్కని రీపోర్ట్ చేసాము అంటే బాగా నిండుగా నీళ్ళైతే ఇచ్చేయండి. ఏదన్నా అయిపోతుందేమో బాబోయ్ అనేసి అనుకోవద్దు. కొంచెం కొంచెం చిలకరించి నేను మొక్క రిపోర్ట్ చేశాను, మీరు చెప్పారు, చాలా అయ్యింది ఇలా అయ్యింది అని మాత్రం కంప్లైంట్ చేయకండి. కంప్లీట్గా వాటరింగ్ అనేది చేయండి. బాగా నిండుగా నిలబడినట్టు చేస్తే అప్పుడు మొక్క అనేది ఎక్కడికక్కడ సదురుకుంటుంది అనమాట.
ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.